హలో మూవీ లవర్స్, ఎట్లున్నారు? మస్తు మస్తులై నేనైతే సూపర్ గా ఉన్నా అండి. ఈ వీడియోలో మనం మన మాస్ మహారాజ్ రవితేజ గారు నటించినటువంటి మాస్ జాతర సినిమా బడ్జెట్ ఎంత, ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంతకి జరిగింది, బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎంత, ఈ cinema fourth day box office collections ఏంటి, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మరియు వరల్డ్ వైడ్ కలెక్షన్స్ ఎంత వచ్చాయి, అలాగే ఓవరాల్ 4 డేస్ ఈ సినిమాకి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మరియు వరల్డ్ వైడ్ గ్రాస్ కలెక్షన్స్ ఏంటో క్లియర్ గా డీటెయిల్డ్ గా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్ ఈ వీడియోలో. సో ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. వీడియోని ఏ మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అండ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకు మిత్రమా. 40 కోట్ల బడ్జెట్ తో నిర్మించినటువంటి ఈ cinema world wide pre release business ఎంత జరిగిందో చూద్దాం ఫ్రెండ్స్. నైజాం నుండి 5 కోట్ల 50 లక్షల ప్రీ రిలీజ్ బిజినెస్ ని సొంతం చేసుకున్నటువంటి ఈ సినిమా సీడెడ్ నుండి 2 కోట్ల 50 లక్షలు, ఆంధ్ర నుండి 7 కోట్ల 50 లక్షలు, Karnataka and rest of India నుండి 1 కోటి 50 లక్షలు, అలాగే ఓవర్సీస్ నుండి 2 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ ని సొంతం చేసుకున్నటువంటి ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ 19 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ ని సొంతం చేసుకుంది ఫ్రెండ్స్. 20 కోట్ల plus share break even target తో బాక్స్ ఆఫీస్ జర్నీని స్టార్ట్ చేసినటువంటి ఈ సినిమా కలెక్షన్స్ ఎలా వచ్చాయో చూద్దాం ఫ్రెండ్స్. మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి నాలుగవ రోజు 60 లక్షల షేర్ కలెక్ట్ చేసింది ఫ్రెండ్స్. దీనితో కలుపుకొని టోటల్ 4 రోజుల్లో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 7 కోట్ల 87 లక్షల షేర్ మరియు 13 కోట్ల 70 లక్షల గ్రాస్ వసూలు చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ సినిమా టోటల్ 4 రోజుల్లో area wise world wide collections ఎలా వచ్చాయో చూద్దాం ఫ్రెండ్స్. టోటల్ 4 రోజుల్లో నైజాం నుండి 3 కోట్ల 18 లక్షల షేర్ వసూలు చేసినటువంటి ఈ సినిమా సీడెడ్ నుండి 1 కోటి 28 లక్షలు, ఆంధ్ర నుండి 3 కోట్ల 41 లక్షలు, Karnataka and rest of India నుండి 0.62 CR అంటే 62 లక్షలు. ఇక ఓవర్సీస్ నుండి 0.45 CR అంటే 45 లక్షల షేర్ కలెక్ట్ చేసింది ఫ్రెండ్స్. టోటల్ 4 రోజుల్లో ఈ సినిమా వరల్డ్ వైడ్ 8 కోట్ల 94 లక్షల షేర్ కలెక్ట్ చేసింది మరియు 16 కోట్ల 25 లక్షల గ్రాస్ వసూలు చేసింది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనం ఒకసారి ఈ సినిమా ఓవరాల్ 4 రోజుల్లో వరల్డ్ వైడ్ లాభాలేంటో నష్టాలేంటో చూద్దాం ఫ్రెండ్స్. 40 కోట్ల బడ్జెట్ తో తీసినటువంటి ఈ సినిమా 20 కోట్ల plus share break even target తో వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ జర్నీని స్టార్ట్ చేసినటువంటి ఈ సినిమా 4 రోజుల్లో వరల్డ్ వైడ్ కేవలం 8 కోట్ల 94 లక్షల షేర్ మాత్రమే వసూలు చేయగలిగింది. అంటే ఈ సినిమా వరల్డ్ వైడ్ లాభాల్లోకి రావాలి అంటే ఇంకా 11 కోట్ల 6 లక్షల షేర్ వసూలు చేస్తే ఈ సినిమా లాభాల్లోకి వస్తుంది. నేనైతే ఈ సినిమా లాభాల్లోకి రావడం కష్టమే అనుకుంటున్నా. మీరేమంటారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. జై జవాన్, జై కిసాన్, నమస్తే.